హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు నేనైతే చికెన్ పచ్చడి అయితే చేయబోతున్నానండి. ఒకసారి మీరు చూడండి. ఇది కేజీ చికెను. ఈ కేజీ చికెన్లోకి ఫస్ట్ కొంచెం పసుపు వేసుకున్నాను. తర్వాత కొద్దిగా కల్లుప్పు వేసుకొని ఇలా కలిపి, వాటర్ అనేది ఏమీ లేవండి. ఇలా బాగా కలిపేసానండి. అయితే దీంట్లో వాటర్ అనేది నేను ఏమి పోయట్లేదండి, ఎందుకంటే ఈ ముక్కల్లో ఉన్న వాటరే ఉడికిపోతుందండి. నీరు ఆవిరైపోయిన దాకా ఈ ముక్కలను అయితే ఉడికించుకుందాం. మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టాలండి, హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు, అలానే సిమ్లో కూడా పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టి నీరు ఆవిరంతా అయిపోయే వరకు ఈ ముక్కలను అయితే ఇలా ఉడికించుకోవాలి. చూడండి, వాటర్ పోయకుండానే ఎట్లా వాటర్ అయితే ముక్కల్లో ఉన్న వాటర్ అంతా ఎలా వచ్చేస్తుందో బయటికి. ఈ వాటర్ మొత్తం ఇనికిపోయిన దాకైతే మనం బాయిల్ చేసుకుందాము. కొద్దిగా వాటర్ అయితే ఉందండి, ఆ వాటర్ కూడా కొంచెం ఇనికిపోయే వరకు అయితే కాసేపు మనం ఉడకనిద్దాము.
ఆవిరికి ఆ ఫోన్ పాడైపోతుంది చూపి.
వాటర్ మొత్తం ఇనికిపోయిందండి. కొంచెం అడుగున చెమ్మలాగా ఉంది, అది కూడా పోయిందాక కాసేపు అయితే మనం ఇంతే గ్యాస్ మీద ఉంచుదాం. సిమ్లో పెట్టి ఉంచాను. ముక్కలు అయితే బాగా డ్రై అయిపోయాయండి. వాటర్ అనేది అసలు ఒక్క చుక్క కూడా లేదు. నేను ఇక్కడ కేజీ చికెన్ పచ్చడికి నాలుగు వందల గ్రాములు అయితే శనగ నూనె అయితే వాడుతున్నానండి. నేను ఫోన్ మీకు పెట్టి చూపించడానికి వీడియో తీసేవాళ్ళు లేక నేను అన్నీ ప్రిపేర్ చేసుకొని మీకు వీడియో అయితే చూపిస్తున్నాను. శనగ నూనె అయితే బాగుంటుందని చెప్పేసి శనగ నూనె వాడుతున్నానండి చికెన్ పచ్చడికి. చికెన్ కనే కాదు, ఏ పచ్చళ్ళకైనా శనగ నూనె అయితే బాగుంటుంది ఫ్లేవర్ కానీ. అందుకైతే నేను నాలుగు వందల గ్రాములు అయితే శనగ నూనె వాడుతున్నానండి. శనగ నూనె వేయటం వల్ల ఇలా అయితే పొంగుతుందండి బాగా.
ముక్క అయితే ఇలా డ్రై గోల్డెన్ కలర్లోకి రావాలండి. దీంట్లోనే కొద్దిగా కరివేపాకు అయితే వేసానండి. అలాగే నేను ఫ్రెష్గా అల్లం పేస్ట్ ఇప్పుడైతే వేసుకున్నానండి. పచ్చళ్ళకి అప్పటికప్పుడు వేసుకున్న పచ్చడి అల్లం పేస్ట్ అయితే బాగుంటుంది, అందుకని నేను ఫ్రెష్గా ఇప్పటికిప్పుడు వేసుకున్నాను. ఇది మూడు స్పూన్లు వేస్తున్నాను. కరివేపాకు మంచి ఫ్లేవర్ అయితే ఇస్తుందండి, అందుకని కరివేపాకు కూడా కొంచెం నేను ఎక్కువే వేసుకున్నాను. అది ఆప్షనల్ మాత్రమేను. అల్లం పేస్ట్ అయితే బాగా వేగిపోయిందండి. ఇప్పుడు దాంట్లోకి నేను దాదాపు హాఫ్ కప్పు అంటే నలభై గ్రాములు అయితే సాల్ట్ అయితే వేసానండి. సాల్ట్ కన్నా కానీ కల్లుప్పు అయితే బాగుంటుంది మిక్సీ వేసుకొని ఆడించుకున్నది. కానీ ఇప్పుడు నా దగ్గర అయితే కల్లుప్పు లేదని చెప్పేసి సాల్ట్ అయితే వాడానండి. అలాగే ఇందులోకి మూడొంతులు కారం అండి, అంటే హాఫ్ కప్ కన్నా ఇంకొంచెం ఎక్కువ. అంటే దీంట్లో నేను మేము కారం కొద్దిగా ఎక్కువే తింటాం కాబట్టి సుమారు అరవై గ్రాముల దాకా అయితే కారం అయితే వేసానండి. తక్కువ తినేవాళ్ళైతే కొంచెం తగ్గించి వేసుకోవచ్చు, కానీ చికెన్ కల్లా కొంచెం స్పైసీగా కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది.
అలాగే ఇందులోకి రెండు స్పూన్లు గరం మసాలా అండి వేసాను. ఇందులోకి కొద్దిగా నేను మెంతులు ఆవాలు కూడా మిక్సీ వేసి మొత్తం గరం మసాలా అయితే పట్టించానండి. అది కూడా దీనిలో వేసేసాను. పప్పుల నూనె అయ్యేసరికి అండి ఎలా నురుగ వస్తుందో చూడండి. అలాగే దీంట్లోకి నేనైతే ఐదు మీడియం సైజు నిమ్మకాయలండి, మా ఐదు నిమ్మకాయలు అయితే రసం తీసేసి ఈ వేడి మీద ఉన్నప్పుడే దీనిలో పోసేస్తున్నాను. చాలామంది వేడి మీద నిమ్మకాయ అయితే కలపరండి, నాకు అట్లా కాదు. నేను వేడి మీద వేయటం వల్ల ఏమవుతుందంటే ఆ ముక్క కూడా నిమ్మకాయ అనేది పీల్చుకొని బాగా పుల్ల పుల్లగా ఉప్పు ఉప్పుగా ఉంటుందండి ముక్క కూడా. అందుకని నేనైతే ఇలా వేడి మీద ఉన్నప్పుడే నిమ్మకాయలు అయితే పిండి ఇట్లా కలుపుతానండి. ఈ నిమ్మకాయ పచ్చడి ఒకరోజు ఊరిన తర్వాత రెండో రోజుకైతే తింటే బాగుంటుందండి. కానీ అప్పుడు దాకైతే మనం ఆగం కాబట్టి ఈరోజు తిన్న మొదలు పెడతాను నేనైతే. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి నేను చెప్పినట్లుగా. మీకు అన్నీ ప్రిపేర్ చేసి చూపించడానికి స్టాండ్ అయితే లేదండి, తీసేవాళ్ళు అయితే ఎవరు లేరు. అందుకని నేనే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకొని మీకైతే వేసి చూపించే చూపిస్తున్నాను. సరే, మంచిగా ఇంకా ఇంప్రూవ్ అయ్యి మీకు వీడియో బాగా చేయాలని నేను అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎలా చేస్తారనేది కామెంట్లో తెలపండి. Thank you అండి. Thank you for watching.